విక్రమ్ రెడ్డి గారు, ఈ ప్రాంతంలో మాజీ ఎంపీపీగా నాయకులు ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, బసవ మా అధ్యక్షులు బసవ బసవరాజు గారు, మిత్రులు మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్ గారు దీపిక గారు, నాయకులందరికీ పేరు పేరున మహిళా సంఘ రాష్ట్ర అధ్యక్షులు శిల్పారెడ్డి గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు కవితమ్మ, రజితమ్మ, మా సీతారాం నాయక్ మాజీ ఎంపీ గారు కూడా వచ్చారు, మా రంగన్న అధ్యక్షులు మా రంగ అనేక మంది నాయకులు వచ్చారు. నిన్న ఏకశిలా నగర్ కాలనీ వాసులంతా కూడా వచ్చారు. నాకు వాళ్ళ బాధ చెప్తున్నప్పుడు చలించిపోయినాం. అంటే నేను పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నా, అంటే ఇక్కడ నాకు తెలియకుండా ఇంత వేదన దుఃఖం ఉందా అని చెప్పి బాధపడ్డా. నేను టైం తీసుకోకుండా వెంటనే మా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి ఒకటే మాట చెప్పిన, రేపు పోదాం మనం, వాళ్ళ సంగతి ఏందో తెలుసుకుందామని చెప్పాను. ఇక్కడికి వచ్చే వరకు తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళు నిన్న నాకు చెప్పిన దానికంటే ప్రాక్టికల్గా చూసిన తర్వాత వంద రేట్ల దుర్మార్గాలు ఇక్కడ ఎక్కువ జరుగుతున్నాయని అర్థమైంది. ఒక ఎంపీగా, బాధ్యత కలిగిన ఎంపీగా నేను ఏకశిల నగర్ వెళ్తున్నా, సిపి గారు, కలెక్టర్ గారు, నేను ఏకశిల నగర్ వెళ్తున్నా, అక్కడ మీ రెవెన్యూ అధికారులు కానీ మీ పోలీస్ అధికారులు కానీ ఆ ప్రజల బాధలేందో వినే ప్రయత్నం చేయండి, నేను వస్తున్నా అక్కడికి, దానికి ఒక పరిష్కారం చూద్దామని చెప్పి చెప్పిన నేను అనుకున్నట్టుగానే వచ్చిన. వచ్చిన తర్వాత భయపడకుండా భయపడకుండా వస్తున్నారు మా వాళ్ళు. నేను అనుకున్న రెండు వేల పైచిలకు ప్లాట్కు సంబంధించిన రెండు వేల మంది కుటుంబాలు ఉంటారు అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన అర్థమైపోయింది, రాత్రి ఎవడు పోవద్దని, టెంట్ వేయొద్దని, మీ ఎంపీ వచ్చి ఏం చేస్తాడని, ఆ ఎంపీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమే ఉంటామని, మీ అంతు చూస్తామని చెప్పి ప్రతి ఇంటికి బెదిరించినారు. బెదిరిస్తే బిక్కు బిక్కుమంటూ మేము వచ్చినప్పుడు కొంతమంది వచ్చిండ్రు, ఆ తదుపరి ధైర్యం వచ్చి వచ్చిండ్రు. ఇక్కడ పరిస్థితి అంతా చూసిన తర్వాత బాధ అనిపించిన అంశం ఏంటంటే, తెలంగాణ పోలీస్ చాలా సాహసం ధైర్యంతో ఉన్నటువంటి పోలీస్గా ఉంటుంది. కానీ ఇన్నిసార్లు ఇక్కడ ఇన్ని బాధలు పెట్టిన గుండాల ఆగడాలు పోలీస్ స్టేషన్ల కంప్లైంట్ ఇచ్చినప్పటికి కూడా తీసుకోకపోవడం, తీసుకున్న దాని సీరియస్ని అర్థం చేసుకోకపోవడం, ప్రజల ప్రాణాలను రక్షించడంలో గుండాలు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నా కూడా కాపాడడంలో సంపూర్ణంగా విఫలమైంది. తప్పకుండా దీని మీద కంప్లైంట్ తప్పకుండా చేస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. రెండవది, అసలు ఎంత దుర్మార్గం అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నలభై ఏళ్ల క్రితం ఏర్పడ్డ కాలనీ ఇది. ముప్పై రూపాయల గజం చొప్పున కొనుక్కున్న కాలనీ ఇది. ఇరవై ఏళ్ళు ఎవడు రాలే ఇటు మొక్కన. ఇరవై ఏళ్ళు ఇక్కడ చెట్లతో గుట్టలతో జనావాసాలకు యోగ్యం కాదు కాబట్టి ఎవరు రాలే. కొంచెం ధర పెరగంగానే వచ్చి ఆ దొంగ అధికారులను కొంతమంది పట్టుకొని ప్లాట్ల జాగలైనప్పటికీ కూడా లేఅవుట్లైనా కూడా పక్కకు పెట్టించి వ్యవసాయ భూమి మీద కాగితాలు తీసుకొని దొంగ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ తీసుకొని అప్పటి నుంచి వీళ్ళ కష్టాలు మొదలైనవి. అందరూ కూడగట్టుకొని పాపం కోర్టుకు పోయిండు, అక్కడ న్యాయం దొరికింది. మళ్ళా ఆరేడేళ్ళకే మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క దొంగ అధికారిని పట్టుకొని మళ్ళీ డాక్యుమెంట్స్ తీసుకున్నారు, మళ్ళీ కోర్టుకు పోయిండు. కోర్టు సంపూర్ణంగా ఇది వ్యవసాయ భూమి కాదని, ఇది బాజాప్తా ఏకశిలా నగర్ కాలనీ మాత్రమే అని చెప్పి, ఇవి ప్లాట్లు మాత్రమే అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఇవాళ రియల్ ఎస్టేట్ దొంగ వ్యాపారి గుండాలు పెట్టుకొని బెదిరింపులకు పాల్పడకుండా కంటి మీద కునుకు లేకుండా చేసి, ఇవాళ మళ్ళీ ధరణి వచ్చిన తర్వాత మళ్ళీ దొంగ కాగితాలు సృష్టించుకొని అప్పుడే నలభై ఏడు ఎకరాలు సృష్టించుకున్నాడు, ఇప్పుడు తొమ్మిది ఎకరాలకే పరిమితమైంది. కొంతమంది పాపం ఎక్కడెక్కడో ఉంటారు ఈ కొనుక్కున్నారు, వాళ్ళు ఇది కాపాడుకోలేం కదా, భయపెట్టిస్తే కాపాడుకుంటామో లేదని చెప్పి భయపడి నలభై వేలకు ముప్పై వేలకు గజం ఉంటే ఐదు వేలు పదివేలకు కూడా అమ్ముకొని పోయి ఇదే దుర్మార్గం. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా అంటే ఒక ఒక యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఇంత సీరియస్ ఇష్యూని రెండు రెండు వేల డెబ్బై ఆరు మంది సంబంధించిన ఇష్యూని దీన్ని ఏంది అని చెప్పి పట్టించుకోవాల్సింది పోయి, కోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది చూడాల్సింది పోయి చూడకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ప్రజల మానాన వదిలిపెట్టినటువంటి దుర్మార్గ సందర్భం ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవాళ నేను ఒకటే మీ అందరికి హామీ ఇచ్చిపోతున్నా, ఈ కాలనీ వాసులారా, మీ మీద కనుక ఎవరైనా చెయ్యి పడ్డా, మీ కాలుకు మునిరిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నాయకులు మీ వెంట ఉంటాం, గుర్తుపెట్టుకోండి. మీకు తెలవాలి, భారతీయ జనతా పార్టీ.